గత వారం నుండి మాట్లాడుతూ వచ్చాము మన నోటి మాటలు విలువ, మన నోటి మాటలు ఎలాగ ఉండాలి, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు. వాక్యలో చూస్తే ఈరోజు మనం ధ్యానించబోతున్నాము. మాటల్లో చూసినప్పుడు మాటలు మన నోటికి వస్తుందంటే రెండు స్థలాల నుండి వస్తాయంట. Two places. One is your mind. What is the second one? From your heart. నీ హృదయంలో నుండి. ఇంకోటి నీ మనస్సు, తలంపుల్లో నుండి. There is a difference. నీ మైండ్లోకి వచ్చేది మిలియన్స్ ఆఫ్ థాట్స్. ఒక రోజుకి కొన్ని వేల తలంపులు మైండ్లో సర్రని వస్తూ ఉంటాయంట. కానీ మన గుండెలో వచ్చేది చాలా కొన్ని లెక్కేసి చెప్పేయచ్చు. ఇక్కడొచ్చే తలంపులన్నీ మర్చిపోతామేమో కానీ, అయ్యో అనిపించిందే మర్చిపోతామేమో కానీ, ఆ గుండెలో ఉన్న మాట మర్చిపోవు. గుండెలో ఉన్న మాట ఎప్పుడు తట్టినా, నిద్రలో తట్టినా అడిగినా కూడా చెప్తావు. Because that is what is in your heart. ఈరోజు చాలామందికి పగ, కక్ష, ద్వేషము ఇవన్నీ ఎక్కడ ఉంటాయి తెలుసా? Not just in your mind, హృదయంలో. అందుకనే దాంట్లో నుండి వస్తుంది చూడు చేదు, ఆ పడిపిన స్వభావం, ఆ పాపపు స్వభావం హృదయంలో నుండి వస్తుంది చూడు గబ్బు బయటికి. కొంతమంది నోరు తెరుస్తూ ఉంటాయి చూడండి, it is because లోపల కుళ్ళు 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 పెట్టుకుని ఉన్నారు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలండి, మన నాలుకని అదుపులో తీసుకోవాలి. దేవుని వాక్యం తెలియజేస్తుంది, నీ మైండ్ కానీ నీ హార్ట్ కానీ ట్రాన్స్ఫర్మేషన్ టైంలో ఇంకా నీ హృదయం మైండ్లో ఉన్నది అనవసరంగా నోట్లో ఉండి తీసుకొచ్చావు అనుకో, నీ జీవితం పాడవుతుంది. నీ జీవితం పాడవకుండా ఉండాలంటే నీ నాలుకను అదుపులో పెట్టుకోవాలి. అదుపులో పెట్టుకోవాల్సింది గత వారం చూసాము. మూడో పాయింట్ ఏంటి? నాలుక ఏ మనుషుడు ద్వారంగా అదుపులోకి తీసుకురాలేమంట. నాలుక అనేది మనుషుడు అంతటా మనుషుడు కంట్రోల్ చేయలేమంట. కంట్రోల్ చేయగలిగింది ఎవరు? నో హ్యూమన్ can అని ఉంటుంది. ఒకసారి ఆ వచనం చదువుతామంటే యాకోబు పత్రిక 3వ అధ్యాయము 7-8 వచనాలు. యా,
ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలును, సాధు ఆయను. ఏ నరుడు నాలుకను సాధు చేయనేరడు.
ఏంటంట? జంతువులన్నింటిని సాధు చేస్తాడంట మనుషుడు, కానీ మనుషుడు అన్నింటిని సాధు చేస్తాడు, కానీ ఇది మాత్రం కంట్రోల్ చేయలేడంట. దేన్ని సాధు చేయలేడు? నాలుకని సాధు చేయలేడు. ఇంకా
అది మరణకరమైన విషముతో నిండినది.
అది మరణకరమైన విషముతో నిండి ఉన్నది. అక్కడ ఏ నరుడు సాధు చేయలేడు. అందుకని సాధు కాదు అన్నట్టుగా చాలామంది ఇంకా అది కంట్రోల్ అవ్వదు, అది ట్యామ్ అవ్వదు, ఇంకా అంతే నాలుక అనుకుంటున్నాం. కానీ దేవుడు చేయగలుగుతాడు. దేవుడు చేయగలుగుతాడు అన్నప్పుడు ఈరోజు చాలామంది అంటారు, దేవా నువ్వు చేస్తావంటే చేసుకో, దేవుడికి సాధ్యం అంటే అయితే దేవా నువ్వు చేసుకో, నువ్వు అదుపులో తీసుకో నాలుకని, you do it Lord, I let go. No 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 no. ఇంకో మాటలో చెప్పాలంటే దేవుడు కూడా మన నోటిని మనం అదుపులో పెట్టుకుంటేనే కానీ దేవుడు మన నోటిలో ఆయన వాకు ఉంచటానికి సిద్ధపడడు. మన మాటలు మనం సరిగా మాట్లాడతాం నేర్చుకుంటేనే కానీ, అదుపులో పెట్టుకుంటేనే కానీ మన కుటుంబాలు కట్టబడటానికి అవకాశం లేదు. ఈరోజు చాలామంది మా కుటుంబాలు కట్టబడాలండి, ప్రార్థన చేయండి, కానీ నోరు తెరిస్తే గయ్యల్లాగా మాట్లాడతారు. దేవుడు ఎలా కడతాడు?
ఎంతోమంది దేవుడు కార్యం జరిగించాలి, I need a great future, you speak destruction. నోరు తెరిస్తే నాశనం గురించి మాట్లాడుతున్నారు. దేవుడు ఎలాగ ఆశీర్వదిస్తాడు? So you need to learn to control your mouth. When I say mouth, your lips and your tongue. ఎక్కడ మీ నోరు అదుపులో ఉందా? ఈరోజు వాక్యంలో మీకు కొన్ని మూడు మాటలు నేర్పించాలనుకుంటున్నాను, ఎలాగ నోటిని అదుపులో పెట్టుకోవాలి. Are you ready for it? Simple 3 things. మొదటిగా ఇప్పుడు చెప్పిన రీతిగా మన నోటిలో మన మాటల్ని can we stop? ఇంకో మాటలో చెప్పాలంటే యూట్యూబ్లో ప్లే పాజ్ అని ఉంటుంది, అవునా కదా? పాజ్ ఏం చేస్తుంది? మీకు సడన్గా అనుకుని చూడండి, మీరు సీరియస్గా ఈ లైవే చూస్తున్నారు, సడన్గా ఒక ఫోన్ కాల్ వచ్చింది, మీకు కానీ ముఖ్యమైన మాటలు మిస్ అవ్వకూడదు. ఇప్పుడు పాయింట్ 1 అన్నప్పుడు ఫోన్ రింగ్ అయింది, ఏం చేస్తారు? పాజ్, మిస్ అయిపోకూడదు, ఫోన్ మాట్లాడి మరలా స్టార్ట్. మన నోరుని కూడా you have to learn to pause. This is your play pause. మొదటిగా learn to pause your words. నువ్వు ఏమైనా చెప్పచ్చు, లోకపర్యంగా చూస్తే నా ఇష్టము నేను ఏమైనా మాట్లాడతానంటావు. నువ్వు ఏమైనా మాట్లాడొచ్చేమో, కానీ ఆ నోటిని స్టాప్, పాజ్ చేయగలవా? Learn to pause. దేవుడి వాక్యలో చూస్తానండి, యాకోబు పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం చదువుదామా?
నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతిని ఎరుగుదురు గనక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును,
వినుటకు వేగిరపడాలి,
మాట్లాడుటకు నిదానించువాడును,
మాట్లాడటానికి నిదానించాలి,
కోపగించుటకు నిదానించువాడై ఉండవలెను.
కోపగిస్తానికి నిదానించువాడై ఉండాలి. ఏంటంటే ఆ మూడు ప్రిన్సిపల్స్ ఇక్కడ నేర్పిస్తున్నాడు ఆయన. ఇంటానికి fast, quick to hear, be quick to hear. ఎవరు ఏది మాట్లాడినా వినండి. ఈ ప్రపంచం మొత్తంలో ఎవరైనా సరే ఒక వ్యక్తి పైకి వస్తున్నాడంటే ఆ వ్యక్తి మొదటగా వినగలిగిన వ్యక్తి, మంచిగా వినగలిగిన వ్యక్తి, సరిగా అర్థం చేసుకోగలిగిన వ్యక్తి. It is to understand what is right. Bible ఏమంటుంది? ఈ ఒక్క మాటని జీవితంలో ఇంప్లిమెంట్ చేస్తే అబ్బా జీవితాలు ఎంత బాగుంటాయి తెలుసా అండి, కుటుంబాలు ఎంత బాగుంటాయి తెలుసా అండి. ఎందుకంటే భార్య మాట, భార్య పోరు భర్త వినగలిగితే అది పోరుగా ఉండదు, కుటుంబం కడతానికి ఆధారంగా ఉంటుంది, లోపాలని సరిదిద్దుతానికి, గుంతల్ని పోడుస్తానికి, జీవితంలో పైకి ఎదుగుతానికి ఆధారంగా ఉంటుంది. అదే రీతిగా భర్త మాటలు భార్య కానీ వినగలిగితే అదేదో ఆర్డర్స్గా, డిమాండ్స్గా కనబడవు, కానీ ప్రేమ గద్దింపులు ప్రేమతో నిండినవని తెలుసుకోగలిగితే అది మేలుగా మంచిగా ఎదుగుతానికి ఆధారంగా ఉంటాయి. See, Bible is talking about you should be quick to listen. రెండోది ఏంటి? Slow to speak. మాట్లాడటానికి స్లో ఉండాలంట.
బైబిల్ మొత్తంలో చూస్తే people were slow to speak. పౌలు కూడా నత్తోడు అంటారంట కొంతమంది థియాలజియన్స్ చెప్తారు. He could have been stammering tongue. ఎందుకంటే ఆయన ఉన్న లోపం అన్నప్పుడు ఒకరు కొంతమంది పుసులు కారే కళ్ళు, కొంతమంది అయితే stammering tongue. So whatever it is, మోషే చూసిన ఆయన అంటాడు, నేను నత్తోను ప్రభువా, నా నాలుక త అంటది ప్రభువా. But then it's fine. Slow to speak. ఒక మాట జ్ఞాపకం చేసుకోవాలండి, మనుషుల జీవితంలో మనం మాట్లాడేటప్పుడు నిదానంగా మాట్లాడితే మనుషులకి వెయిట్ ఉంటుందంట. ఇంకా మాటలు చెప్పాలంటే రెస్పెక్ట్ ఉంటుందంట. మనం కసిరి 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 మాట్లాడుతున్నాం అంటే మనుషులకి ఎక్కదంట. కొంతమందికి తిడతనే కానీ ఎక్కదు, అది వేరే రకంలే. కొంతమంది ఎట్లా అంట, అరే మంచిగా చెప్తే అర్థం కాదారా నీకో, మంచిగా పలకరిస్తే అర్థం కాదంట, మంచిగా చెప్తే అర్థం కాదు, కసిరామనుకో. అందుకని కొన్ని ఇళ్లల్లో అరుపులే అరుపులు, కేకలే కేకలు. నెక్స్ట్ పిల్లలు ఏం చేస్తారు, వారి టోన్ కూడా అదే, కేకలు అరుపులు. Be careful. Bible is saying quick to listen, slow to speak. Slow to speak. మూడోది ఏం చెప్తుంది? Slow to anger. Bible is not saying no anger. Anger is an emotion. మనలో ఉన్న భాగము కోపము. మనలో ఉన్న సెన్సిటివిటీ చూసినప్పుడు నువ్వు ఎమోషన్లో ఏడుస్తాం ఎట్లో, కోపడతాం కూడా అట్లే. అంటే ఏడవద్దని ఎవడని చెప్పాడు అనుకో, అర్థం పర్థం ఉందా? ఏడవద్దు అని చెప్పిన వాడికి పట్టుకుని వచ్చండి, ఏం చేస్తాడు? ఏదన్నా కూడా కంట్రోల్చి ఏడు. That is an emotion. ఈరోజు చాలామంది ఏడవచ్చు అంటారు కానీ కోప్పడకూడదు, కోప్పడకూడదు, కోప్పడకూడదు చెప్పాడు కసురుకుంటా అంటాడు. కోప్పడకూడదంట. అంటే ఏం జరిగినా ఇట్లా ఉండాలి, మనిషి ఏడ్చుకుంటూ ఉండాలి. You see, that is your defence system. మనుషుల గురించి పక్కన పెడితే రోడ్లోనే నువ్వు నడుచుకుని పోతున్నావు, కుక్క బాబాబు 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 అంటుంది. పిరికోడు అనుకో ఇంకా తరుముతుంది. ఇదే కొంచెం కుక్కలకు ఎక్స్పీరియన్స్ అంటే ఏం చేస్తుంది, ఏయ్ చౌ అన్నావు అనుకో ఏమవుతుంది, చుప్ప తిరిగి పోతా ఉంటుంది. Why is that? That is your sense of protection, saying defence system. ఏ నా భయం లేదు. దేవుడు వాక్యం చెప్తుంది స్లో టు యాంగర్ అంటే నీ కోపము దేనికో తెలుసుకో. Is it worth the anger? అది అవసరమా? ఇక్కడ నిలబడతాం అవసరమా? ఇక్కడ ఖండిస్తాం అవసరమా? ఇక్కడ గద్దిస్తాం అవసరమా? ఇక్కడ నిలబడి నీ ఉక్రోషాన్ని కనబరుస్తాం అవసరమా? ఈరోజు ఎంతోమంది వ్యర్థముగా వారు ఉద్రేకములను కనబరుస్తూ they get a bad reputation. ఎందరికో it is not that they are a bad people, but the way they have represented has portrayed them as bad. ఉదాహరణకి మీకు ఇంటర్వ్యూ ఉంది, ఇంటర్వ్యూ రోజునే ఇంట్లో పెద్ద గొడవ ప్రారంభమైంది. మీ భార్య పెద్ద గొడవ పెట్టింది. ఇంకా ఇద్దరు గయ్యల్లాగా ఆమె అరిచింది, రాక్షసులాగా మీరు అరిచారు. ఇద్దరికిద్దరు కసురుకుని గాయ్ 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 అని కుక్కలు అరుచుకున్నట్టు అరుచుకుని ఆయాసంతో ఎల్లో ఇంటర్వ్యూ టైం అయింది. అంతెందుకు, జూమ్లో ఆన్లైన్ ఇంటర్వ్యూ ఈ రోజుల్లాగా కెమెరా ఆన్ చేసావు, ఎట్లా ఉంటుంది? ఎట్లుంటుందా ఆ ఎక్స్ప్రెషన్? చూడు, ఒకవైపు కోపం, ఒకవైపు ఆయాసం, ఒకవైపు సార్. ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఏ వస్తారా లేకపోతే పోనే అన్నట్టు మాట్లాడతాం, ఇస్తే వరా లేకపోతే పోరా అన్నట్టు మాట్లాడతాం. చూసి దాన్ని బట్టి ఎవరికి మేలు ఎవరికి నష్టం? Maybe you are the right person to have that job. Maybe that is what the God has open the door for you. దేవుడు మీకు తెరిచిన తలుపు అవ్వచ్చు, మీకు తగిన ఉద్యోగం అవ్వచ్చు. కానీ నీ తత్వాన్ని బట్టి, నీ కోపాన్ని బట్టి, నీ ఉక్రోషాన్ని బట్టి నీవు నష్టపోతున్నావు. దేవా నాకు ఉద్యోగం అడిగాం ప్రభా, ఇవ్వలేదు ప్రభా. దేవుడు అంటాడు, నీ నోరు నువ్వు అదుపులో పెట్టుకున్నాడు అంటే అన్నీ సరిగా ఉంటుంది. ఏమైంది? You don't have to immediately speak, hold on. కోపం వచ్చింది, you don't have to speak immediately, hold on. బాధ కలిగింది, you don't have to speak immediately, hold on. Control your mouth, control your mouth. You need have the patience. దేవుని వాక్యంలో చూస్తానండి, సామెతలు 21:23 చదువుదామా అండి?
నోటిని నాలుకను భద్రము చేసుకున్న వాడు
నోటిని నాలుకని భద్రము చేసుకున్నవాడు.
శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును.
అబ్బా, wise man has wrote this. జ్ఞాని అయిన సొలొమోను రాశాడు ఏమని? నీ జీవితంలో అక్కర్లేని సమస్యల నుండి, నీ కుటుంబాల్లో అనవసరం గొడవల నుండి, విడాకుల వరకు పోకుండా, నష్టంలోకి పోకుండా, కష్టంలోకి పోకుండా, కుటుంబం ఆనందంగా, జీవితం ఆనందంగా, బ్రతుకు సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలంట? నోరు నాలుక అదుపులో పెట్టుకో. నువ్వు అదుపులో పెట్టుకుంటే అక్కర్లేని సమస్యల నుండి నువ్వు తప్పించబడతావు అంట. సింపుల్. ఈరోజు ఎన్నో సమస్యలు అపవాది నీకు తీసుకురాలే. అసలు జీవితాలు, కొంతమంది జీవితాల్లో పరిష్కారాల కొరకు, ప్రార్థనల కొరకు అడుగుతానికి వచ్చినప్పుడు చూస్తే వారి జీవితంలో చూస్తే అసలు ఆ సమస్య లేదు. అక్కర్లేని దాటికంత పెద్ద గొడవలు పెట్టుకునేవారు, భార్య భర్తలు విడాకుల వరకు పోయేవారు వస్తున్నారు. ఎందుకు అక్కర్లేని గొడవలు? అసలు అది గొడవ గొడవే కాదు. ఆ నోరు అదుపులో ఉంటే సరిపోయేది. ఆ నోరు అదుపులో ఉండదు, ఆ నాలుక అదుపులో ఉండదు. అనరాని మాటలు అనేస్తారు, మైండ్లో అనిపించిన మాటలు అనేస్తారు. అనేక సార్లు మన మైండ్తో చేసే తలంపులు, నిర్ణయాలు కానీ యాక్షన్స్ కానీ it is emotional. అందుకని కోపంలో ఏది పడితే అది చేయొద్దు అంటాం. Because of emotion you speak. కోపంలో మాట్లాడేస్తాం, కోపంలో చేసేస్తాం, కోపంలో చెయ్యి ఎత్తేస్తాం. కానీ హృదయంలో మాట వచ్చినప్పుడు I really didn't mean that, నేను అలాగా కాదు, నేను అలాగా ఆలోచించలేదు, అది చేయదలుచుకోలేదు, అది కాదు నేను ఉద్దేశించింది. You see, we immediately change.
దేవుని వాక్యంలో చూస్తానండి, సామెతలు 10:19 ఒకసారి చదువుదామా?
విస్తారమైన మాటలలో దోషము ఉండక మానదు, తన పెదవులను మూసుకొనిన వాడు బుద్ధిమంతుడు.
విస్తారమైన మాటలలో దోషముండక మానదు. ఎక్కువ మాట్లాడద్దు. ఎప్పుడన్నా అనిపించుకున్నారు ఎవరితోనా ఎక్కువ మాట్లాడుతున్నారా, ఎక్కువ మాట్లాడుతున్నారు, ఎక్కువ మాట్లాడద్దు. ఎక్కువ మాట్లాడితే ఏముంటుందంట? దోషములు ఉంటాయంట. ఎక్కువ మాట్లాడే వ్యక్తులు దోషములు ఉంటాయి. ఇంకా ఆ మాట చూడండి,
తన పెదవులను మూసుకొనిన వాడు
తన పెదాలు ఏం చేసుకోవాలంట? మూసుకోవాలంట. ఎప్పుడన్నా చెప్పారా మీకు ఎవరన్నా నోరు మూసుకో అని చెప్పారా ఎవరన్నా? అదే ఇంగ్లీష్లో మాట ఉంటుంది ఏంటి? Shut up. నోరు మూసుకునేవాడు
బుద్ధిమంతుడు.
బుద్ధిమంతుడు అంట. If you can hold, అదుపులో పెట్టుకోగలిగితే బుద్ధిమంతుడు అంట. దేవుని వాక్యం సరిగ్గా చూస్తానండి, ప్రోవర్బ్స్ 19 ఇప్పుడు చదివాం కదా, ప్రోవర్బ్స్ 17:27-28 ఒకసారి చూద్దామండి.
మితముగా తెలివిగలవాడు, శాంతగుణము గలవాడు, వివేకము గలవాడు.
మితముగా మాట్లాడేవాడు తెలివి గలవాడు, శాంత గుణము గలవాడు, వివేకము గలవాడు.
ఒకడు మూఢుడైనను మౌనముగా ఉండిన యెడల జ్ఞాని అని ఎంచబడును.
What a dialogue. ఒకడు మూర్ఖుడైనను, అంటే ముద్దోడైనను, ఒక ఫూల్ అయినా కూడా మౌనంగా ఉంటే ఎలాగ ఎంచుతారంట? జ్ఞాని, వైజ్ మ్యాన్ అంటారంట. అనుకుంటానండి, నీట్గా టిప్ టాప్గా సూట్ బూట్ వేసుకుని ఫార్మల్గా నేను ఇక్కడికి వచ్చి కూర్చున్నాను, బట్ I'm a fool అనుకోండి. నా అవతారం చూసి అందరూ ఏమన్నా ఏదో గొప్ప sir, so but then నోరు ఏందా వేరే. You see, చాలామంది they lose their jobs because of that. They don't get promotion because of that. Because they are not trained, they have not trained their tongue how to speak. Truth be told, ఈరోజు హైదరాబాద్ లాంటి ప్రాంతంలో you talking about multinational company, you talking about growth, you have studied, you have excelled, you have great marks, you have great equipment, everything run. కానీ ప్రమోషన్ రావట్లే. కారణం ఏంటి? నాలుక అదుపులోకి రాలే. అన్నీ నేర్చుకోగలిగావు, అన్నీ చెప్పుకోగలిగావు, అన్నీ నీ మైండ్కి కావాల్సిన ట్రైనింగ్ ఇవ్వగలిగావు, కానీ నీ నోటికి నాలుగుకి రావట్లే అదుపు. సో దేవుడు నాకు తెలియజేస్తుంది, keep your tongue in control, speak wise, speak sparingly. మీరు ఎప్పుడైనా గమనిస్తే మీ కొలీగ్స్ మధ్య కానీ మీ ఆఫీసులో కానీ ఎవరైతే ఎక్కువ మాట్లాడుతూ ఉంటారో ఎనీ డిస్కషన్లో, this is psychiatry survey, ఎవరైతే ఎక్కువ మాట్లాడుతారో ఉంటారో వారు ఒపీనియన్ అడగరంట.
తెలుసా? అన్నిట్లో ఓవర్గా మధ్యలో మాట్లాడే వాళ్ళని ఏమనుకుంటున్నావు అని అడగరంట, ఎందుకంటే ఆల్రెడీ చెప్పేసాడు. ఏది అంటే పట్టించుకోరు. కానీ ఎవరైతే మౌనంగా ఉంటారో వాళ్ళని అడుగుతారు, what you think about it అంటారంట. తట్టి అడుగుతారంట, ఏమనుకుంటున్నావు అని. మిమ్మల్ని ఎవరినన్నా ఎప్పుడన్నా ఏమనుకుంటున్నావు అని అడిగారా? లేకపోతే ఊరుకో అన్నారా? ఎందుకంటే we always have a say to others. ఈరోజు మనం చాలాసార్లు మన నోరుని అదుపులో పెట్టుకున్న దాన్ని బట్టి అక్కర్లేని ఇబ్బందులు, సమస్యలు, పోరాటాలు. ఎంతమంది అంటున్నారు ఇప్పుడు వరకు మాట్లాడింది నా జీవితానికి ఆశీర్వాదకరంగా ఉందంటున్నారు? హల్లెలూయా చెప్తారా? Wonderful. Let's go forward. దేవుని వాక్యం చెప్తుంది, even a fool is counted wise when he holds his peace, when he shuts his lips, he is considered perceptive.
ఒకడు మూఢుడైనను మౌనముగా ఉండినేడల జ్ఞాని అని ఎంచబడును. మితముగా మాట్లాడువాడు తెలివిగలవాడు, శాంతగుణము గలవాడు, వివేకము గలవాడు.
ఈ మాట నేను ఒకరితో మాట్లాడుతూ వాళ్ళు అన్నారు ఏంటంటే, పెద్ద ఆయనే, ఆయన అన్నారు, నోరు తెరిచి నువ్వు ఫూల్ అని కన్ఫర్మ్ చేసుకుంటానికన్నా నోరు మూసుకుని ఫూల్ అని అనుకుంటాం బెటరు అన్నాడు. అంటే అర్థం కలదా? నువ్వు ఎర్రోడివి అనుకున్నాడు, అది నోరు తెరిచి ఎందుకు కన్ఫర్మ్ చేస్తావు? అవును నేను రైటే అన్న రీతికి ఎందుకు ఇస్తావు చాయిస్? Rather be quiet. ఓహో ఏమో నాకు తెలియదు ఫూల్ అనుకుంటున్నాను అన్నట్టు ఉందిలో కూడా పర్స్పెక్టివ్ మారే అవకాశం ఉంది కదా. ఈరోజు చాలామంది ఆ నోరు అదుపులో పెట్టుకోవట్లేదు కాబట్టి సమస్యలు ఉన్నారు. సామెతలు 18:13 చదువుతామండి.
సంగతి వినకముందు
సంగతి వినక ముందు,
ప్రత్యుత్తరం ఇచ్చువాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునందును.
ఇందా చెప్పింది ఏమన్నా లింక్ అవుతుందా? సంగతులు వినటానికి ముందే చాలాసార్లు చూడండి, కొంతమంది ఇలాగనే ఎవరైనా ఏదైనా మాట్లాడుతూ ఉంటే అడ్డంగా మాట్లాడేసి దానికి ఆన్సర్ ఇస్తారు. నేను అది చెప్పలేదే, నేను అది మాట్లాడలేదే, that is not what I meant, that is not what I want say, that is not what I mean అంటారు. అంటే కంగారు పడి నోరు ఇప్పేవారు, కంగారు పడి వింటానికి ముందే జవాబిచ్చేవారు. బైబిల్ చెప్తుందండి మన మాటల్ని అదుపులో పెట్టుకోవాలి. సో మొదటికి మీకు చెప్పింది పాస్, హోల్డ్ పాజ్ బటన్. ఏదైనా మాట్లాడాలనిపిస్తుంది, ఆగా చెప్తానులే చెప్తానులే. చాలాసార్లు ఆగేవారే తర్వాత చెప్పన్నప్పుడు ఏం చెప్పాలనుకున్నాను మర్చిపోయాను అంటారు. అవునా కదా? హృదయంలో ఉన్న మాట మర్చిపోవు, కానీ తలంపుల్లో వచ్చిన మాట వెంటనే మర్చిపోతావు. You thought about it, you will forget. ఎందుకంటే you hit pause. కానీ when it's in your heart, చెప్పమన్నప్పుడు మనస్ఫూర్తిగా చెప్తావు. Be very careful what you speak. మాట్లాడతాం రాలేదా మౌనంగా ఉండటం బెటర్. వ్యర్థంగా మాట్లాడి దాని కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తాం కదా. It is better To surrender ourselves. దేవుని చేతిలో సమర్పించుకుని, ప్రభువా మాకు కనీసం యుక్తంగా ప్రార్థన చేస్తాం మాకు తెలియదు ప్రభా, నీ ఆత్మ సహాయాన్ని దయచేయి. ఈరోజు ఈ వాక్యం విన్న మీరు దయచేసి ఒకసారి తలలు వంచి ఒక చిన్న ప్రార్థన క్లుప్తంగా చేసుకుందాం. కానీ మనస్ఫూర్తిగా మీరు నోరు తెరిచి ప్రార్థన చేయాలి. దేవుడు మీతో మాట్లాడినట్టయితే, మీలో హృదయ శుద్ధి లేకపోతే దేవుని అడగండి, దేవా నా హృదయాన్ని శుద్ధిపరచయ్యా, శుద్ధపరచయ్యా, నీ చేతిలోకి సమర్పించుకుంటున్నాను ప్రభా, నీ నోటితో ఒప్పుకో, నా జీవితాన్ని దేవుని చేతిలోకి సమర్పించుకుంటున్నాను ప్రభా, ఇదిగోనయ్యా నీ ప్రియ కుమారుడు రక్తం ద్వారా నన్ను కడుగు పరమ తండ్రి, నా దేవా నీ బిడ్డగా నన్ను చేసుకో, నీ సొత్తుగా నన్ను చేసుకో, నీ ఆత్మ ఆలయంగా నన్ను చేసుకో, నా జీవితం నీది, నా ఆత్మ నీది, నా శరీరము నీది, నా మనస్సు నీది, నీ చిత్తమే జరగాలి, నీ ఉద్దేశంలే నెరవేరాలి, నీ వాగ్దానాలే నెరవేరాలి, నీ కార్యంలే నేను జరిగించాలి, నీ సాక్షిగా నేను బ్రతకాలి. ఎక్కడ చెప్దామా దేవునితో, దేవా ఇదిగోనయ్యా నన్ను నేను సమర్పించుకుంటున్నానయ్యా, నన్ను బలపరచు ప్రభా, నన్ను బలపరచు ప్రభా, నన్ను బలపరచు ప్రభా, నీ అగ్నితో నన్ను కాల్చు ప్రభా. ఈరోజు బలిపీఠం నుండి సరాప నీకు కోలు తీసుకురావాల్సిన, బొగ్గుని తీసుకురావాల్సిన అవసరం లేదు. యేసు రక్తము సిద్ధంగా ఉంది. యేసు రక్తాన్ని నువ్వు అంగీకరించగలిగినట్లయితే నీవు పరిశుద్ధపరచబడుతున్నావు, నువ్వు హృదయ శుద్ధి కలిగిన వారిగా మారుతున్నావు. నీ జీవితంలో నీ బ్రతుకులు మారుతున్నాయి. నీ జీవితంలో దేవుడు తన కార్యాన్ని జరిగిస్తానికి అవకాశం ఉందండి. ఈరోజు నీ జీవితంలో కార్యం జరిగించాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీ మాటలు అవిశ్వాసంగా ఉండటానికి వీల్లేదు. నీ మాటలు దేవునికి విరోధంగా ఉండటానికి వీల్లేదు. నీ వాక్కు అపవాది మాటలకి తగింది కాదు, దేవునికి తగినదిగా ఉండాలి. నీవు ఎవరి పక్షాన ఉన్నావో నీ మాటతో తెలియజేయాలి. నీవు ఎవరి పక్షాన ఉన్నావు? యెహోషువ అంటున్నాడు, నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాను. మీరు ఎవరి పక్షాన ఉన్నా కూడా, మీరు ఎవరు సేవించినా కూడా నేను దేవుణ్ణే సేవిస్తాము. చేయగలుగుతాడా నాకు తెలీదు, ఉండగలుగుతాడా నాకు తెలీదు, కానీ నా ఆశ ఒకటే, నా కోరిక ఒకటే, నా నిర్ణయం ఒకటే, నా ఉద్దేశం ఒకటే, దేవుని కొరకు బ్రతుకుతాను. It is to confess. దేవుడు వాక్యం తెలియజేస్తుంది, హృదయంలో నమ్మి నోటితో ఒప్పుకోవాలంట, నోటితో ఒప్పుకోవాలంట. ఏంటి అది మీరు నోటితో ఒప్పుకునేది? చెప్పండి, నేను దేవుని సొత్తుని, నేను యేసు ప్రభు సొత్తుని, నేను అమూల్యమైన రక్తం ద్వారా కడగబడిన వ్యక్తిని, నేను వాగ్దానము చేయబడిన నిబంధన జనులమని ధైర్యంగా చెప్పండి. Who you are, declare whose you are. మీరు ఎవరి సొత్తు? అపవాదికి తెలియనే మీరు ఎవరి సొత్తు. వాడు తెలియక కాదు, నువ్వు నమ్ముతున్నావా లేదా, నీ విశ్వాసాన్ని కనబరచాలి. దాన్ని బట్టి వాడి నీ దగ్గర నుంచి దూరంగా పోతాడు. అవిశ్వాసపు మాటలను, వ్యర్థమైన మాటలను దూరపరుద్దామండి. విశ్వాసంతో మాటలను ప్రకటిద్దామండి. జీవము మరణము నాలుక వశము. You will have the fruit of your lips. మన నోటి నుండి వచ్చే మాటలు దానికి తగ్గ ఫలమనే మనం అనుభవిస్తామంట. You are gonna experience the consequences of your words. Be careful. దేవుని మాట స్పష్టంగా ఉందండి, స్పష్టంగా ఉందండి.
అదే రీతిగా దేవుని వాక్యం తెలియజేస్తుంది, తన హృదయంలో తను ఏమి తలస్తున్నాడో, ఏమైతే నిండి ఉందో, the abundance of the heart the man speaketh. హృదయం నిండిన దాన్ని బట్టే మనుషుడు మాట్లాడతాడంట. ఈరోజు మీ హృదయంలో నిండింది ఏంటి? కృతజ్ఞత ఉందా? స్తుతి ఉందా? విశ్వాసం ఉందా? దేవుని యెడల నమ్మకత్వం ఉందా? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మనసా? లేకపోతే అవిశ్వాసపు మాటలు, అవిశ్వాసపు కార్యాలు, నాకు రాదు, నాకు కుదరదు, నాది అంతే, నాది అయిపోయింది, నా కుటుంబం నాశనమే, నా జీవితం నాశనమే, ఇక నేను బయటికి రాని, ఇలాంటి అవిశ్వాసపు మాటలు అంటే అపవాది నీ మనసులో ఆడే పోరాటాలకి, మాట్లాడే మాటలకి నువ్వు లొంగిపోయాని అర్థము. లేదు, నా విమోచకుడు సజీవుడు యోబు చెప్పినట్టుగా చెప్పగలుగుతావా? Because Job believed in his heart, my redeemer lives. ఇది కాదు నా అంతము, నాకు కనబడేది కాదు నా అంతము, నా విమోచకుడు సజీవుడు, నా దేహాన్ని కుళ్ళు పట్టనోడు. దావీదు చెప్తున్నాడు కదా, నా షియోల్లో నా దేహాన్ని కుళ్ళు పట్టనోడు, నా సజీవుడు, నా విమోచకుడు, నా విమోచకుడు బలవంతుడు, నా విమోచకుడు నన్ను బలపరిచే దేవుడు. ఎక్కడ విశ్వాసం అంటే చెప్పుకోండి. మీ కుటుంబాలు విడిపోయే పరిస్థితులు ఉంటే చెప్పండి, నేను విశ్వాసంతో ప్రేమతో నేను జీవిస్తాను. ఎక్కడ అడగండి, దేవుని సహాయాన్ని అడగండి, దేవుని కనికరాన్ని అడగండి. అవునే, నా జీవితంలో నిన్ను పొగుడుతాను ప్రభువా, నిన్నే మహిమపరుస్తాను ప్రభువా, విశ్వాసపు మాటల్ని మాట్లాడతాను ప్రభువా. దేవా, లోకానుసారంగా పాత జీవితము, పాత బ్రతుకు, లోకపు మాటలు నా నోట్లో ఉండను. నా హృదయంలో హృదయ శుద్ధిని కాపాడుకుంటాను ప్రభువా. అయ్యా, నువ్వు అనుగ్రహించిన రక్షణ కాపాడుకుంటాను ప్రభువా. అయ్యా, నువ్వు అనుగ్రహించిన పరిశుద్ధాత్ముని అయ్యా నేను నమ్ముతున్నాను, నేను అంగీకరిస్తున్నాను. దేవా, నేను కలిసి బ్రతుకుతానయ్యా. పరిశుద్ధాత్మ దేవా, నీ సహాయము నాకు కావాలయ్యా, నీ సహాయము, నీ తోడు నాకు కావాలయ్యా, నీ సన్నిధి, నీ నడిపింపు నాకు కావాలయ్యా, నీ బలము, నీ శక్తి నాకు కావాలయ్యా. అయ్యా, నీ వరములు, నీ బహుమానములు నాకు కావాలయ్యా. అయ్యా, నడవలసిన త్రోవ నాకు నేర్పించు, నన్ను నడిపించు, నన్ను బలపరచు అయ్యా. నాకు కావాల్సిన ధైర్యము దయచేయి అయ్యా. నిన్ను గుర్తెరిగితే, నిన్ను నేను కలిగి ఉంటే, నువ్వు ఎవరో నేను రుచి చూడగలిగితే, భయపు మాటలు, పిరికితనపు మాటలు, లోకపు మాటలు, కృంగితల మాటలు మా నోటిలో ఉండవు కదా ప్రభువా. అయ్యా, ఇక్కడున్న ప్రతి ఒక్కరిని ముట్టు ప్రభువా, ఇక్కడున్న ప్రతి ఒక్కరిని దర్శించు ప్రభువా, ఇక్కడున్న ప్రతి ఒక్కరిని బలపరచు ప్రభువా. మా బ్రతుకులు మారాలయ్యా, మా జీవితాలు మారాలయ్యా. మేము ఎంత విన్నా అయ్యా, మేము మాట్లాడే విధానం మారకపోతే ప్రయోజనం లేదని నీ వాక్కు తెలియజేస్తుంది. అయ్యా, మా మాటలు మార్చు, మా ఆలోచన విధానాలను మార్చు, మా హృదయాన్ని పరిశుద్ధపరచు. హృదయ శుద్ధి కలిగిన వారిగా మా హృదయముల నుండి జీవ జలములు ప్రవహించాలి ప్రభువా. జీవ జలములు మాలోండి బయటికి రావాలయ్యా. ఉచ్చరంప సఖ్యము కాని మూలుగులతో కూడిన ప్రార్థన మాకు రావాలి ప్రభువా. నీవే, నీ ఆత్మ తానే మా పక్షాన ప్రార్థించాలని వేడుకుంటున్నాము అయ్యా. మేము ఆత్మలో ప్రార్థన చేస్తాము, మనసులో ప్రార్థన చేస్తాం ప్రభువా. అయ్యా, మా ఆత్మ అయ్యా నీ చిత్తమే జరిగించాలని కోరుతున్నాం ప్రభా. మా మనసును కూడా నీ చిత్తంలోకే నడిపిస్తున్నాము ప్రభా. మా చిత్తము కాదు కానీ నీ చిత్తమే జరగాలని వేడుకుంటున్నాము ప్రభా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని బలపరచు, ఈ వాక్కు వింటున్న ప్రతి ఒక్కరిని బలపరచు. మా నాలుక ఈ లోకంలోనే అతి చిన్నదిగా, మా దేహంలో కూడా చిన్నదిగా కనబడచ్చేమో కానీ ప్రభా, కానీ ఎంతో బలమైందనేది నీ మాట తెలియజేస్తుంది ప్రభా. దేవా, మా నోటిలో బలముందని తెలుసుకుంటూ, మా నోటిలో జీవం మరణము మా నాలుక వశం అని తెలుసుకుంటూ, అయా మా పెదముల్లో నుండి వచ్చే అయా మాటలు తగినట్టు ఫలమునే మేము అనుభవిస్తామనేది మేము గ్రహించుకుని, అయ్యా మా మాటలు, మా ప్రవర్తన, మా తలంపులు మేము జాగ్రత్తగా పరిశీలన చేసుకుంటానికి, నీకు మహిమ తెచ్చే మాటలు మాట్లాడటానికి, దేవా నిన్ను అవమానపరిచేది, నీకు విరోధమైంది ఏదైనా సరే నాశనమే కదా ప్రభువా. మాకు అనుగ్రహించబడిన ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప అవకాశము, ఈ కృపా కాలంను బట్టి నీకు వందనములు. ఈ సమయంలోనే మేము సరిదిద్దుకుంటానికి, సరిగా బ్రతుకుతానికి, Lord, we have not reach to the place that you have destined for us. ఈ లోకంలో కూడా, ఈ భూమి పైన కూడా నీవు మా పట్ల నిర్ణయించినవి మేము ఇంకా ఏమాత్రం ఆ దారి కూడా ఇంకా గొప్ప వాటికి చేరలేదు ప్రభా. కానీ నీ కొరకు ఘనులుగా, ఇష్టలుగా, నిన్ను మహిమపరచు సాక్షులుగా, ఇహమందు పరమందు 100 రెట్ల ప్రతిఫలం చూసేవారుగా, నీ నీతి నీ రాజ్యాన్ని వెంబడించి సమస్త విషయంలో దీవించబడటానికి, సమస్త సమృద్ధి కలిగి ఉండటానికి, దేవా మా నోటి మాటల ద్వారా కుటుంబాలని కడతానికి, జీవితాలని కడతానికి, ఇతరులని ప్రోత్సాహపరుస్తానికి, మా జీవితాలని బలముగా నడిపించుకుంటానికి, విశ్వాసముతో నాటబడిన వారుగా, ఫలించు వారుగా ఉండే సహాయాన్ని మాకు దయచేయమని, ఈ వాకుని దీవించి ప్రార్థనలో కావాల్సిన ప్రతి ఒక్కరికి సహాయాన్ని ఇచ్చి, ఈ వాకుకు తగిన జీవితములతో, పరీక్షలతో, దేవా సెన్సిటివిటీతో జీవించే భాగ్యము దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
దైవం నీవయ్యా, పాపిని నేనయ్యా, నన్ను కడుగు. జీవం నీవయ్యా, జీవితం నీదయ్యా, నన్ను నిలుపు. కారణభూతుడా.